Hi all, welcome back to my channel Vuyyuru Kodalapilla. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కార్తీక నాలుగో సోమవారం ముందల రోజు ఆదివారం అనమాట. ఇంకా నైట్ అయితే వాకిలంతా ఊడ్చేసుకొని నీళ్ళైతే కల్లాపు కొట్టేసుకున్నాను. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి ఫస్ట్ పిల్లలిద్దరిని అయితే పడుకోబెట్టేసాను. కరెక్ట్గా టైం అయితే 8 అవుతుంది. 8 కల్లా పడుకొని పోతారనమాట మా పిల్లలైతే. ఇక చూసారు కదా ఇల్లంతా ఎలా గందరగోళంగా చేశారు. అన్నీ ఎక్కడొక్కడ సదిరేసి ఇల్లంతా అయితే నీట్గా అయితే ఊడ్చేసాను. చూసారు కదా ఎంత చెత్త వచ్చిందో. ఇల్లంతా ఊడ్చేయడం అయిపోయిన తర్వాత బయట అయితే లైట్లు వేసుకొని బయట అంతా ముగ్గు అయితే వేస్తున్నాను. నాకు వచ్చినట్టు ఏవో ముగ్గులు అయితే వేసుకున్నాను. మా బావ కూడా అప్పుడే బయట నుంచి అయితే వచ్చారు. ఇంకా కూర్చొని చూస్తున్నారనమాట నేను ముగ్గేస్తుంటే ఒక్కదాన్నే ఉన్నానని చెప్పి. ఇక ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉన్నాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముగ్గుతో అసలు వేయడం రాదు, కానీ ఏదో నాకు వచ్చినట్టయితే వేసుకున్నాను. తలస్నానం చేసి వచ్చేసి తర్వాత పూజ గదంతా అయితే క్లీన్ చేస్తున్నాను. ఫట్టాలు తీసేసి పేపర్స్ మార్చేసి పూలు అవన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత మా బావ కోసం అయితే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ పిండి ముందలే నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. మంచిగా చపాతీ అయితే కాల్చేసాను. అందులోకి అయితే ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేశాను. పన్నీర్ కర్రీ అయితే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా అయితే వచ్చింది. మంచిగా అయితే బిగ్ బాస్ చూస్తూ అయితే పన్నీర్ కర్రీ అయితే వేసుకొని చపాతీ అయితే మంచిగా తినేసాము. ఆ తర్వాత అయితే కౌంటర్ టాపు అలాగే దాని కింద పెట్టే ప్లేట్స్ అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత గ్యాస్ కట్టు కూడా అవన్నీ క్లీన్ చేసుకొని గిన్నెలు కూడా అయితే కడిగేసాను అనమాట. బిగ్ బాస్ యాడ్ వచ్చినప్పుడు మధ్య మధ్యలో పనిచేస్తూ ఉన్నాను అనమాట. బిగ్ బాస్ చూడటం చాలా ఇష్టం. అలా వంటగదిలో క్లీనింగ్ పని అంతా కంప్లీట్ అయిపోయింది. పూజ గది పైన అయితే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దేవుడి కోసం అయితే కొబ్బరికాయలు అయితే తెప్పించుకున్నాను. అలాగే పువ్వులు, అరటిపళ్ళు కూడా తీయించుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక పక్క చూస్తూనే టీవీలో ఇంక ఇల్లంతా కూడా మాప్ అయితే పెట్టేశాను. ఇంకా మాప్ పెట్టేసి పడుకునేసరికి 11 అయిపోయింది అనమాట. ఇంకా టైం అయితే చూస్తున్నారు కదా, మండే రోజు మార్నింగ్ 4కి అయితే లేచాను అనమాట. లేచి తలస్నానం చేసి ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ప్రశాంతంగా మంచిగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. 5 కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో దీపం పెట్టేసుకున్నాక బయట తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక మా హస్బెండ్కి అయితే చెప్పాను లేచి స్నానం చేయమని, టెంపుల్కి వెళ్ళాలని చెప్పి. తను వచ్చేలోపు అయితే నేను ఒత్తులు వెలిగించడానికి బియ్యం పిండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒత్తులు, కడ్డీలు, అలాగే కొబ్బరికాయలు 2, నూనె, తమలపాకులు, అరటిపళ్ళు, చిల్లర ఒక గ్లాసు, గంట హారతి ఇచ్చేది, దాంతోపాటు అలాగే పూలు, అరటిపళ్ళు ఇవన్నీ అయితే ఒక మంచిగా ఒక బుట్టలో అయితే పెట్టేసుకున్నాను. ఏవి అయితే మర్చిపోలేదన్నమాట, అన్నీ ముందరగానే పెట్టేసుకున్నాను. ఇంకా మా బావ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. ఇప్పుడైతే బైక్ మీద అయితే ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. వియ్యూరులోని శివాలయానికి అయితే వెళ్తున్నాము. ఈరోజు అయితే నా పూజ 5 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చంద్రుడు కూడా ఉన్నాడు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫుల్ రష్ ఉందన్నమాట. అప్పటికి టెంపుల్ ఎదురుగానే ఇలా ఒత్తులు అవన్నీ అమ్ముతారనమాట. ఇంకా అక్కడే 365 ఒత్తులు దాంతోపాటే ఒక ఉసిరి దీపం కూడా తీసుకున్నాను. కార్తీక మాసంలో పెట్టాలి కదా. టెంపుల్ ఎదురైతే ఇలా కూర్చొని పూజ అయితే చేసుకోవడానికి ఒక ప్లేస్ అయితే చూసుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేసి పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే వాటర్తో కడిగేసుకొని నేల మీద ముగ్గు అయితే వేసి పసుపు కుంకుమ అయితే వేసుకొని ఒత్తులైతే పెట్టేసి తాంబూలం కూడా పెట్టుకున్నాను. ఇంకా కడ్డీతో అయితే అగ్గిపెట్టితో వెలిగించేసుకొని ఒత్తులైతే మా బావతో అయితే వెలిగించాను. ఇంట్లో యజమానులు ఒక్కరు వెలిగించిన చాలా అంటున్నారు కదా, అందుకే ఇంకా నేనైతే ఈసారి మా బావతో వెలిగించేశాను. నలుగురు నాలుగు అలా అయితే వెలిగించాను. ఎప్పుడు ఒకటే వెలిగిస్తాను. ఇంకా అలాగే 365 ఒత్తులు అయితే వెలిగించేసేసి హారతి కూడా ఇచ్చేసి కొబ్బరికాయ కూడా కొట్టాను. అలా నా పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేపు అక్కడే కూర్చున్నాము నేను మా బావ అయితే. పూజ అయితే చాలా బాగా జరిగింది. కానీ పిల్లలు కూడా ఉంటే బాగుండేది. మార్నింగ్ కదా, పిల్లలు లెగవరని చెప్పి ఇంకా లేపలేదనమాట. ధ్వజస్తంభం దగ్గర పూలైతే వేసుకొని ఆ పక్కన రాహుకేతువులు ఉంటాయి కదా, అక్కడ కూడా నేను తెచ్చిన పూలు అలాగే మన నూనె ఉంటుంది కదా, అవన్నీ కూడా వేసేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసుకొని ఇంకా గుడి లోపలికైతే వెళ్ళాము. గుడి లోపల అయితే ఎక్కువసేపు ఏమీ వీడియో తీయలేదు, ఫుల్ రష్ ఉంది. వెళ్ళేసి దండం పెట్టేసుకొని బయటకు వచ్చేసి కొంచెం సేపు కూర్చున్నాం అనమాట నేను మా బావ అయితే. ఆ పక్కన ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇంకా టెంపుల్స్ అన్నిట్లో పూలు తీసుకెళ్ళాను కదా, అవన్నీ పెడుతూ ఆయిల్ లేని వాటిలో ఆయిల్ పోస్తూ అలా దండం పెట్టేసుకుని బయటకు వచ్చేసరికి పూర్తిగా తెల్లారిపోయింది అనమాట. టైం అయితే 6 అవుతుంది. 1 అవర్లో చూసారు కదా తెల్లారిపోయింది. ఇంకా నేను మా బావ అయితే బైక్ మీద ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వచ్చేసరికి అయితే పిల్లలిద్దరు లేచారనమాట. ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని మా బాబు అయితే వాళ్ళ డాడీని అడుగుతూ ఉన్నాడు. టెంపుల్కి వెళ్ళామంటే మమ్మల్ని తీసుకెళ్ళలేదని గోల గోల చేస్తున్నారనమాట. ఆ తర్వాత వంటగదిలోకి వచ్చేసి గ్యాస్ కట్ట అయితే అరేంజ్ చేసుకుని రైస్ నానబెట్టేసి కందిపప్పు కూడా నానబెట్టేశాను. ఫస్ట్ అయితే పప్పు అయితే కుక్కర్ పెట్టేస్తున్నాను పాప లంచ్లోకి అనమాట. పప్పు అయితే కుక్కర్ పెట్టేసి పిల్లలిద్దరికైతే బ్రష్లు అయితే చేయించాను. ఈ బ్రష్ చేయించే లోపు అయితే పప్పు కూడా కుక్ అయిపోయింది. అది దింపేసుకొని ఒక స్టవ్ మీద దోశలు వేస్తూ ఇంకో స్టవ్ మీద మళ్ళీ రైస్ అయితే పెట్టేశాను కుక్కర్లో అయితే. దోశలు వేయడం అయితే అయిపోయింది. పిల్లలిద్దరికీ తినిపించేసి ఇద్దరికి స్నానం కూడా చేయించేసి స్కూల్కి అయితే రెడీ చేశాను అనమాట. ఆ తర్వాత పాప కోసం అయితే లంచ్ స్నాక్ అయితే ప్యాక్ చేస్తున్నాను. పప్పు వేసా, రైస్, స్నాక్స్ కింద అయితే బిస్కెట్స్ పెట్టేశాను. లంచ్ స్నాక్ ప్యాక్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా పాప అయితే రోజు మా చెట్టుకి ఫుల్గా గులాబీలు వస్తాయి, వాళ్ళ మిస్కి అయితే తీసుకెళ్ళిద్ది అనమాట. ఇంకా ఒక గులాబీ అయితే కోసి ఇచ్చాను. ఈ చలికాలమో ఏమో కానీ ఫుల్గా ఉన్నాయి అనమాట మా చెట్టుకి పూలు. పాపకైతే ఒకటి కోసి ఇచ్చాను, బుట్టలో అయితే పెట్టేసుకుంది. ఇంకా మా బావ మేమైతే ఇంకా బైక్ మీద అయితే వెళ్తున్నాము పాప స్కూల్ దగ్గరికి. పాప స్కూల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. వదిలేసి స్కూల్ ఇంటికి వచ్చేసాము.
ఈరోజు అయితే ఫాస్టింగ్ అయితే ఉంటున్నాను. ఒత్తులైతే వెలిగించేసా కదా మార్నింగే. అత్తయ్య అయితే ఈరోజు కంద పులుసు అయితే చేశారు. కార్తీక మాసంలో తినాలి కదా కంద పులుసు, అందుకే కంద పులుసు చేశారు. వాళ్ళు అన్నం తినేకి ముందే ఒక గిన్నెలో అయితే తీసి ఉంచుకున్నాను, మేము సాయంత్రం తినడానికి అని చెప్పి. వాళ్ళు తింటామంటే ఇంక ఈవినింగ్ 5 కల్లా అయితే పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. పీట ఒకటి కడిగి పెట్టుకున్నాను నారికేళ్ళ దీపం పెట్టడానికి. అలాగే కొన్ని దీపాలు కూడా గుమ్మం ఎదురు పెట్టడానికి క్లీన్ చేసి ఇలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను గ్యాస్ కట్టుకు కూడా అయితే. ఇంకా తర్వాత బయట కూడా ఊడ్చేసి నీళ్లు కొట్టేసి ముగ్గు అయితే వేసుకొని పిల్లలిద్దరికీ స్నానం చేయించి నేను కూడా మళ్ళీ తల స్నానం అయితే చేసి పాలు పొంగించడానికి అయితే ఇప్పుడు గిన్నె అయితే పెట్టాను. పాలైతే చూసారు కదా, పొయ్యి అంతా చక్కగా పాలైతే పొంగిపోయినాయి అన్నమాట. పొంగల్ కూడా అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. పొంగల్తో పాటు కొంచెం నిమ్మకాయలు కూడా ఉన్నాయి. పిల్లలు పులిహోర అడుగుతున్నారని చెప్పి నిమ్మకాయ పులిహోర కూడా చేశాను. కావాల్సినవన్నీ పూజ గది దగ్గర అయితే పెట్టేసుకున్నాను పతానికి లేకోకుండా అయితే. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. మా బావ అయితే ఈరోజు ఉంటాననుకున్నారు, అనుకోకుండా బయటకు వెళ్ళారనమాట. ఇంకొక్కదాన్నే పిల్లల్ని చూసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. గౌరమ్మను కూడా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నారికేళ్ళ దీపం కోసం అయితే పళ్ళెంలో ఆల్రెడీ స్వస్తిక్ గుర్తు వేసుకున్నాను కదా, ఒక 3 పిడికెళ్ళు బియ్యం అయితే వేసుకొని ఆవు నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. కొబ్బరికాయని 2 చిప్పలుగా చేసుకుంటాం కదా, ఒక చిప్పలో దీపము, ఒక చిప్పలో అయితే ప్రసాదము, అలాగే తాంబూలము అవన్నీ అయితే పెట్టుకొని దీపం అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ టైం చేశాను అనమాట నారికేళ్ళ దీపం. దానికి కూడా కడ్డీలు వెలిగి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. అలా నారికేళ్ళ దీపం పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటి ముందు దీపాలు పెట్టడానికి దీపాలు అయితే వెలిగించేసుకొని ఇప్పుడు గుమ్మాల ముందు అయితే పెట్టాను. తులసమ్మ ఎదురుగా ఉత్తరం డోర్ ఉంది కదా, అక్కడ ఒక 2, అలాగే మెయిన్ గుమ్మం దగ్గర ఒక 2, బయట గేట్ దగ్గర కూడా ఒక 2 దీపాలు అయితే పెట్టేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి 7:30 దాటిందనమాట. పిల్లలతో పాటు కొంచెం సేపు అలా కూర్చుని రిలాక్స్ అయ్యాను. అసలు ఒక 2 అవర్స్ అయితే ఖాళీ లేకుండా పనిచేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే 7:30 దాటిందని పిల్లలిద్దరికీ పులిహోర ప్రసాదం అయితే తినిపించేశాను. పిల్లలైతే పడుకున్నారు. ఇంకా తర్వాత నేను మా బావ కూడా తింటున్నాం అనమాట. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కదా, ఇంకా చేసిన ప్రసాదం అవన్నీ అయితే తినేసి ఆ తర్వాత అయితే కౌంటర్ టాప్ గిన్నెలు కూడా కడిగేసుకొని పడుకున్నాము. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. Bye.